Floods after effect గా ap politics మరో లెవెల్ కు వెళ్లాయి. గత పాలకుల నిర్ణయాల వల్లే అభివృద్ధి, సంక్షేమం కుంటుపడ్డాయన్నది సర్కార్ వారి వర్షన్. అయితే హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శిస్తోంది వైసీపీ.
వరద తగ్గినా బుడమేరు గండ్లు పూడ్చినా ఏపీలో వరద రాజకీయం ఇంకా పోటెత్తుతూనే ఉంది. బోటుతో ప్రకాశం బ్యారేజీకి పోటు పొడిచే కుట్ర చేశారంటోంది అధికార పక్షం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు బోటు చాటున బ్యారేజీకి ధ్వంసం కుట్ర ఉందన్నారు.
కృష్ణానదికి 11,50,000 క్యూసెక్స్ నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లల్లో బోట్లు వస్తే ఎంత స్పీడ్లో పోయి కొట్టాయో ఒకసారి ఊహించుకుంటే అక్కడంతా కూడా పోయి డ్యామును కొట్టి ఏదైతే మధ్యలో ఉండే కాలమ్స్ని దెబ్బతీస్తే ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది. అదే గాని కాలమును గాని కొట్టుంటే ప్రాజెక్టే
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చేది. అంటే ఇలాంటి నేరస్తులు ఇప్పుడు అంటున్నారు నాకేం తెలియదని. బాబాయిని చంపి ఏం చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం చెప్పారు? గుండెపోటని చెప్పారా లేదా? తర్వాత తెలిసిన తర్వాత నారాసురు రక్త చరిత్ర అని చెప్పాడా లేదా? నేరస్తులు చేసే నేరాలు వేరే వాళ్ళ పైన వేయడం వీళ్ళకి అలవాటు అయిపోయింది.
అది బోటు వ్యవహారంపై సర్కార్ వారి వర్షన్. అదంతా డైవర్షన్ స్కీమ్ అంటూ విమర్శించారు మాజీ సీఎం జగన్.
విజయవాడనే కాదు, ఏలేరు కూడా అదే రకంగానే మిస్మేనేజ్మెంట్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏ రకంగా క్రియేట్ చేసి ఏ రకంగా చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేసేందుకు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ప్రకాశం బ్యారేజీలో బోట్లంట, ఆ బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంటూ ఇంకొక డైవర్షన్.
ఇందుగలదు అందులేదనే సందేహమే వలదు. ప్రతి ఇష్యూలోనూ టీడీపీ వైసీపీ మధ్య పరస్పర ఆరోపణలు, సవాళ్లతో డైలాగ్ వార్ దద్దరిల్లుతోంది. సంచలనం రేపిన ముంబై యాక్ట్రెస్ కాదంబరి జత్వానీ కేసులో కుక్కల విద్యాసాగర్ను డెహ్రాడూన్లో అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. మరోవైపు ఐపీఎస్లపై చర్యలు తీసుకున్నారు. జత్వానీ కేసు కేంద్రంగా పాలిటిక్స్ హిటెక్కుతున్నాయి. ఇలా
ఒక అమ్మాయి బాంబేలో ఉంటే ఒక యాక్ట్రెస్ని ఇష్టానుసారంగా తీసుకొచ్చి మీకు సంబంధం లేని కేసుల్లో జైల్లో పెట్టి ఈరోజు మీ ఇష్ట ప్రకారం మళ్ళా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే మాట్లాడతారా? చట్టాన్ని ఎవరైనా సరే అతిక్రమించి చేతుల్లోకి తీసుకుంటే కబద్దార్ గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది. తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టనని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తూ ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులకు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తూ ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ, ఆమె పేరు ఏం పేరు, జత్వానీనా ఏదో పేరు, ఆమె పేరుతో మాదొక డైవర్షన్ స్టోరీ.
ఇక తిరుమల లడ్డూ వివాదంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కల్తీ నెయ్యి ఘటన ఎంతో బాధ కలిగించిందన్నారు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ. ఇలాంటి ఘటనలతో భక్తుల మనోభావాలు దెబ్బతింటాయన్నారు. దీనిపై లోతైన విచారణ జరిపించాలన్నారు రాహుల్ గాంధీ.
ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతీశారని. మనోభావాలు దెబ్బతీసినప్పుడు నాసిరకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా.
ఒకవైపున 100 రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుపుచుతూ ఉన్నారు. ఏమైనా మా సూపర్ 6లు, ఏమైనా మా సూపర్ 7లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ.
తిరుమలలో ప్రక్షాళన చేపట్టామన్నారు సీఎం చంద్రబాబు. స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన నాణ్యమైన ప్రసాదాన్ని అందిస్తున్నామన్నారు.
మొదటి రోజునే ఒక ఆఫీసర్ని వేశాను, శ్యామలరావు గారిని. ఒకే మాట చెప్పి పంపించాను, మళ్ళీ నేను శభాషణాలంటే ప్రజలు మెచ్చుకునే పరిపాలన, దేవునికి సేవ చేయమని చెప్పి ఆయన పంపించా. ఈరోజు నెయ్యి అంతా కూడా మార్చాడు. ఏదైతే కర్ణాటక ఫెడరేషన్ నందిని ఉందో ఆ నందిని నెయ్యి కొన్నాడు. ఇప్పుడు ప్రసాదం తిన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తిన్నారా ప్రసాదం? అప్పటికిప్పుడు బాగుందా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. బాగుందంటే చేలిపైకెత్తండి. ఇది సైకో, నువ్వు చెప్పే మాటలకు వ్యత్యాసం.
గత పాలకుల నిర్ణయాల వల్లే వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని అధికార పక్షం విమర్శిస్తోంది. మరోవైపు 100 రోజుల్లోనే డైవర్షన్ పాలిటిక్స్ పతాక స్థాయికి చేరాయని ఆరోపిస్తోంది వైసీపీ.